ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలనేసి మనస్ఫూర్తిగా వారాహి అమ్మని కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు చూస్తున్నారు కదండి కందదీపం. కందదీపంతో అయితే వచ్చాను. చాలామంది మన సబ్స్క్రైబర్స్ అయితే అడుగుతున్నారండి, కందదీపం గురించి చెప్పండి అక్క, అలానే కందదీపం పెట్టేటప్పుడు జపించవలసిన మంత్రం, కందదీపం పెట్టడం వల్ల వచ్చే విశిష్టత, దాని గురించి వివరంగా వివరించండి అక్క అనేసి చాలామంది అయితే మెయిల్స్ పెడుతున్నారండి. వాళ్ళ కోసం ఈరోజు నేను ఈ మంత్రంతో అలానే కందదీపం యొక్క విశిష్టతతో వచ్చానండి. అన్ని దీపాల్లో కల్లా వారాహి కందదీపం చాలా ముఖ్యం అండి. వారాహికి ఇష్టమైన దీపం కందదీపం. ఈ కందదీపాన్ని పెట్టి నేను ఈరోజు చెప్పబోయే మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ జపించాలి. అప్పుడు మీరు ఎలాంటి కోరిక కోరుకున్నా వెంటనే అయితే తీరుతుందండి. ఈ దీపాన్ని ఎన్ని రోజులు ఎన్ని వారాలు పెట్టాలి అనేవాళ్ళు, ప్రతిరోజు పెట్టాలి అనుకునే వాళ్ళు నలభై ఒక్క రోజులు అంటే ఒక మండలం లాగా పెట్టండి. అలా నలభై ఒక్క రోజులు ఉండలేము అనేవాళ్ళు పదహారు శుక్రవారాలు. ఆడవారైతే నలభై ఒక్క రోజులు అంటే మండలంలో మండలం రోజులు చేయడం కష్టం అండి. నెలసరి వస్తుంది కాబట్టి కష్టం. కాబట్టి ప్రతి ఒక్క స్త్రీ పదహారు వారాలు ఈ కంద దీపాన్ని పెట్టి ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ జపించండి. అమ్మవారి అనుగ్రహానికైతే మీరు లోనవుతారు. ఈ దీపం యొక్క విశిష్టత ఏమిటి అనేసి అంటే, కందదీపం వారాహి దీపాల్లోకి కందదీపం చాలా ప్రాముఖ్యత కలిగిందండి. మామూలుగా కొబ్బరి దీపం పెడతారు, రెండు దీపాలు పంచదీపాలు లాంటివి పెడుతూ ఉంటారండి. తర్వాత కీరా దోశతో కూడా, దోసకాయతో కూడా ఈ అమ్మవారికి అయితే దీపం పెడతారు. అలా కాకుండా ఈ అమ్మవారికి శ్రేష్టమైనది, అన్ని దీపాలు కూడా శ్రేష్టమైనవే, కానీ అందులోకి ప్రాముఖ్యత కలిగినది వారాహి కందదీపం అండి. ఈ దీపాన్ని ఒక పదహారు శుక్రవారాలు కానీ ఒక మండలం కానీ రెగ్యులర్గా పెట్టామంటే మీ ఎలాంటి కోరికైనా నెరవేరాల్సిందే. అంత శక్తివంతమైన దీపం ఇది. ఈ దీపానికి తగినట్టు మంత్రాన్ని కూడా మనం జపించాలి. ఈ మంత్రాన్ని తప్పులు లేకుండా ఒక పరిశుభ్రమైన నియమాలతో ఈ మంత్రాన్ని అయితే జపించాలండి. ఈ దీపాన్ని ఇంట్లో పెట్టుకోవచ్చు, లేకుంటే గుడిలో కూడా మీరు పెట్టుకోవచ్చండి. అది ఏ అమ్మవారి గుడైనా కూడా పర్వాలేదు. varahidevi టెంపుల్స్ అంతగా ఉండవండి, రేరు. కాకపోతే మనకు దగ్గరగా ఉండే అమ్మవారి టెంపుల్స్, గ్రామ దేవత అయినా కూడా పర్వాలేదండి.
మీరు ఈ కందదీపం పోయి అమ్మవారి ముందర పెట్టవచ్చు. మన వారాహిదేవిని మనసులో స్మరించి వారాహిదేవికి పెడుతున్నట్టుగా ఈ కందదీపాన్ని గుడిలో పోయి పెట్టుకోండి. పదహారు వారాలు శుక్రవారాలు, లేకుంటే మీకు వీలైతే ఒక మండలం పాటు పెట్టుకోండి. మీకు ఏది సదుపాయమో అలాగా పెట్టుకోవచ్చు. మీరు కంపల్సరిగా ఈ దీపం పెట్టినప్పుడు ఈ మంత్రం చదివితేనే ఆ దీపానికి ఒక పవర్ అనేది వస్తుందండి. మీకుండే కష్టాలను తొలగించే ఒక పవర్ అనేది ఆ దీపానికి వస్తుంది. ఈ దీపం పెట్టడం వలన లాభం ఏంటంటే మనకి ఎన్నో సంవత్సరాలుగా వేధిస్తున్న గ్రహదోషాలు, నరదిష్టి లాంటివి అయితే తొలగిపోతాయండి ముఖ్యంగా. మరియు శత్రునాశనం అయితే జరుగుతుంది. శత్రువులే మీకు మిత్రులుగా మారుతారు. శత్రువుల వలన హాని లాంటివి జరగకుండా అమ్మవారే కాపాడుతుంది. మరియు శత్రువులని మిత్రులుగా మార్చే లాగా అమ్మవారైతే చేస్తుందండి. శత్రువులే మిత్రులైపోతారు. అంతేకాకుండా మీ ఇంట్లో సిరి సంపదలకైతే లోటు ఉండదండి. కోట్ల కొద్దీ డబ్బు వస్తూనే ఉంటుంది. విజయం అనేది మీ సొంతం అవుతుందండి. మన జీవితానికి సక్సెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ మధ్యన చాలామందికి ఆ సక్సెస్ అనేది అందరానంత దూరంలో అయితే వెళ్ళిపోయింది. ఆ సక్సెస్ని మనకు చేయూతగా ఇస్తుంది అమ్మవారు. మనకు నీడలా ఉంటుంది సక్సెస్ ఈ కా వారాహి దీపం, ఈ కంద దీపం పెట్టడం వలన. కాబట్టి ప్రతి ఒక్క శ్రీమూర్తి పదహారు శుక్రవారాలు ఈ కందదీపం అయితే పెట్టండి. మీ ఇంట్లో ఉన్న అశుభవాలన్నీ పోతాయి, అలానే గ్రహదోషాలన్నీ పోతాయి, నరదిష్టి లాంటివి నాశనం అయిపోతాయి. అమ్మవారే తోడై నీడై మీ ముందుంటుంది. ఏది పట్టిందల్లా బంగారం అయితే అవుతుందండి. ఈ కందదీపం పెట్టేటప్పుడు కొన్ని నియమాలు అయితే ఉన్నాయండి. ఒక పవిత్రమైన నియమాలను ఈ కందదీపం పెట్టేటప్పుడు మీరు పాటించాలి. ఇంటిని పరిశుభ్రం చేసుకుని ఈ కందదీపం పెట్టే రోజున బ్రహ్మముహూర్తంలో లేవాలండి. మీరు మీరు ఒక్కరే కాదు, మీ ఇంట్లో ఎంతమంది ఉంటారో అందరూ నిద్ర లేచి పరిశుభ్రంగా అయితే ఉండాలండి. ఇంట్లో అందరూ అమ్మవారిని అయితే స్మరించాలి. అమ్మవారి భక్తి పాటలు కానీ అమ్మవారి కథలు కానీ వినాలి. ఈ శుక్రవారం రోజున ఖచ్చితంగా గుడికైతే ఇంట్లో ఈ దీపం పెట్టినా కూడా సాయంత్రమైనా మార్నింగ్ టైంలో అయినా అమ్మవారి గుడికైతే, గ్రామ దేవత ఏ దుర్గాదేవి గుడికైనా ఏ గుడికైనా అమ్మవారి గుడికైతే వెళ్ళాలండి. గుడి దర్శనం అయితే చేసుకోవాలి. అప్పుడే మంచి ఫలితం అయితే లభిస్తుంది. ఈ కందదీపం పెట్టేటప్పుడు ఇతరుల గురించి తప్పుగా మాట్లాడడం, వినడం లాంటివి చేయకూడదు. ఎవరిపైన అపహాస్యం లాంటివి చేయకూడదండి. హేళన లాంటివి చేయకుండా ఉండాలి. అలాంటివి చేస్తే ఈ కందదీపం అయితే పనిచేయదు. ఈ కందదీపం పెట్టిన రోజు ఎవరికైనా ముగ్గురికి సహాయం చేయాలండి. గుడి దగ్గర బయట ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళకి మీరు మీ చేతుల గుండా ఒక ప్రసాదం ఏదో ఒకటి చేసి పెట్టాలి. అప్పుడు మీకుండే దోషాలన్నీ పోతాయండి. గత జన్మ పాపాలు కూడా.
పోతాయండి. తర్వాత ఇంట్లో ఈరోజు నేను చెప్పబోయే మంత్రాన్ని పొద్దున సాయంత్రం నూట ఎనిమిది సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ తప్పులు లేకుండా ల మనసు అమ్మవారి మీద లగ్నం చేసి ఈ మంత్రాన్ని అయితే చదవాలండి. ఒకసారి ఇరవై ఒక్కసార్లు మీరు అనుకున్నప్పుడు ఇరవై ఒక్కసార్లు చదివేంత వరకు మీరు పైకైతే లేవకూడదండి. మంత్రం జపించడానికి అమ్మవారి ముందు కూర్చుంటారు కదండి, ఈ మంత్రం పూర్తయ్యేంత వరకు లేవకూడదు. పూర్తయ్యాక అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత మీరు ఆ పూజలో నుంచి లేవాలండి. అప్పుడే పూజ అయితే సఫలీకృతం అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా మంత్రంలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది మహామంత్రం. ఈ కందదీపం పెట్టినప్పుడు చదవాల్సిన అతి ముఖ్యమైన మంత్రం అండి. ఈ మంత్రాన్ని తప్పులు లేకుండా చదవండి. ఒకసారి ఒకటికి పదిసార్లు ఈ మంత్రాన్ని మనపాఠం చేసుకున్నాక ఆ పూజలో అయితే మీరు కూర్చొని ఈ మంత్రాన్ని అయితే చదవండి. తప్పులు ఉండకూడదు, జాగ్రత్త. ఇరవై ఒక్క సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ చదవండి. మ్యాక్సిమం నూట ఎనిమిది సార్లు చదివేలాగా చూసుకోండి. మీకు కుదరకపోతే ఇరవై ఒక్క సార్లు చదవండి. ఇక మంత్రంలోకి అయితే వెళ్ళిపోదాం. మంత్రం ఓం అస్య శ్రీ వారాహి కవచస్య త్రిలోచనారుషిం అనుష్ఛందః శ్రీవారాహి దేవత. ఓం బీజం గ్లౌం శక్తిం స్వాహితే కీలకం మమ సర్వశత్రునాశనార్థే జపే వినియోగః ధనకనక వాహన అభివృద్ధిం మమ. ఇదే అండి మంత్రం. మరొకసారి ఓం అస్య శ్రీ వారాహి కవచస్య త్రిలోచనారుషిం అనుష్ఛందః శ్రీవారాహి దేవత. ఓం బీజం గ్లౌం శక్తిం స్వాహితే కీలకం మమ సర్వశత్రునాశనార్థే జపే వినియోగః ధనకనక వాహన అభివృద్ధిం మమ. ఈ మంత్రాన్ని వీలైతే నూట ఎనిమిది సార్లు చదివితే మంచిది. మీకు అలా కుదరకపోతే ఇరవై ఒక్క సార్లు కానీ పదకొండు సార్లు కానీ జపించండి. ఈ మంత్రం ఖచ్చితంగా మీకు పనిచేస్తుంది. అలానే కందదీపం ఎంతో అద్భుతాన్ని అయితే మీకు ఇస్తుందండి. ఈ మంత్రాన్ని పఠించలేని వాళ్ళు ఓం శ్రీ జయవారాహి ఏ నమః, ఓం శ్రీ వారాహి దేవి ఏ నమః ఇలాగా చెప్పుకున్నా కూడా చాలండి. నూట ఎనిమిది సార్లు చెప్పుకోండి. ఓం శ్రీ వారాహి దేవి ఏ నమః, ఓం శ్రీ వారాహి నమో దేవి ఏ నమః ఇలా కూడా చెప్పుకుంటే అమ్మవారు మీ దీపాన్ని స్వీకరిస్తుందండి. మీ నోటికి వస్తే ఈ మంత్రాన్ని జపించండి, ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. మీకు రాని వాళ్ళు ఇప్పుడు నేను చెప్పింది జపించినా కూడా చాలండి, అమ్మవారు స్వీకరిస్తుంది. ఈ మంత్రం ద్వారా, ఈ కందదీపం ద్వారా మీ జీవితంలో ఎన్నో మార్పులు రావాలనేసి కష్టాలన్నీ తొలగిపోయి ఒక